ఓబద్యా గ్రంథాన్ని ఎవరు రాశారు? అనేక యూదు మరియు క్రైస్తవ సంప్రదాయాలు ఓబదియా పుస్తకం ప్రవక్త ఓబదియా నుండి వచ్చిన సందేశాల సమాహారం అని నమ్ముతారు. అయితే, పుస్తకంలో రచయిత హక్కు స్పష్టంగా పేర్కొనబడలేదు. సందర్భం: ఓబద్యాలో వర్ణించబడిన సంఘటనలు ఇజ్రాయెల్ మరియు ఎదోము, డెడ్ సీకి దక్షిణాన ఇజ్రాయెల్ పొరుగున ఉన్న దేశాల్లో జరుగుతాయి. సాహిత్య శైలులు: ఓబద్యా పుస్తకం కవిత్వంలో వ్రాయబడింది. Key themes: the day of the Lord, Israel యొక్క చెడుపై దేవుని న్యాయం మరియు తీర్పు, పునరుద్ధరించబడిన దేవుని రాజ్యం యొక్క వాగ్దానం. నిర్మాణం: ఓబాడియా మూడు భాగాలుగా విభజించబడింది. ఓబద్యా 1:1 నుండి 14 ఎదోము నాయకులపై ఆరోపణలను వివరిస్తుంది. ఆపై ఓబద్యా 1:15 ప్రభువు దినం వైపు దృష్టి సారిస్తుంది. చివరగా ఓబద్యా 1:16 నుండి 21 దేవుని రాజ్య పునరుద్ధరణ నిరీక్షణతో ముగుస్తుంది. ఓబద్యా 1:1 నుండి 14 ఎదోము నాయకులకు వ్యతిరేకంగా. ఓబద్యా పుస్తకం రెండు భాగాలతో రూపొందించబడింది. వాటిలో మొదటిది ఎదోము నాయకులపై వారి అహంకారం మరియు స్వీయ ఉన్నతి కోసం ఆరోపణల శ్రేణి. వారు తమలో తాము ఇలా చెప్పుకుంటారు, మేము ఎత్తులో, నక్షత్రాలతో ఇంట్లో జీవిస్తాము. మమ్మల్ని ఎవరు దించగలరు? ఈ గర్వమే ఎదోమీయులను యెరూషలేమును నాశనం చేయడానికి బబులోను వచ్చినప్పుడు చూస్తూ ఊరుకోకుండా, నిజానికి విధ్వంసంలో పాలుపంచుకునేలా చేసింది. కాబట్టి ఎదోము వారి ఎత్తుల నుండి దించబడి నాశనం చేయబడుతుందని దేవుడు ఓబద్యా ద్వారా చెప్పాడు. వారు ఇశ్రాయేలుకు చేసినట్లే వారికి కూడా జరుగుతుంది. ఓబద్యా 1:15 అన్ని దేశాలకు ప్రభువు దినం. ఇప్పుడు, ఎదోము దాని వినాశనాన్ని ఎలా ఎదుర్కొంటుందని మీరు వినబోతున్నారని మీరు అనుకున్నప్పుడు, అంశం అకస్మాత్తుగా మారుతుంది. పద్యం 15లో ప్రభువు దినము సమస్త జనములకు విరుద్ధమైనది అని మనం వింటాము. ఈ అకస్మాత్తుగా ఎదోము నుండి అన్ని దేశాలపై దృష్టి ఎందుకు మార్చబడింది? ఈ పద్యం ఒక కీలు ముక్కగా పనిచేస్తుంది. ఈ పుస్తకం యొక్క మొదటి సగభాగాన్ని రెండవదానికి లింక్ చేస్తుంది. దీనిలో ఓబద్యా ఎదోముకు మాత్రమే కాకుండా అన్ని దేశాలకు ప్రభువు దినాన్ని ప్రకటించాడు. ఎదోములా ప్రవర్తించే అన్ని దేశాలు దేవుని న్యాయాన్ని ఎదుర్కొంటాయని, వారు కూడా తమ గర్వించదగిన ఎత్తుల నుండి పడిపోయి నాశనమవుతారని ఓబద్యా చెప్పారు. ఇజ్రాయెల్ యొక్క ఈ చిన్న దక్షిణ పొరుగు దేశంపై ఓబద్యా ఎందుకు అంత ఆసక్తిని కలిగి ఉన్నాడో ఈ రెండు విభాగాల కలయిక మనకు చూపుతుంది. ఎదోము గర్వం మరియు పతనాన్ని దేవుడు ఒకరోజు అన్ని దేశాలలోని అహంకారాన్ని ఎలా ఎదుర్కొంటాడు మరియు వారి పతనాన్ని ఎలా తీసుకువస్తాడు అనేదానికి ఉదాహరణగా లేదా ప్రతిరూపంగా చూస్తాడు. హీబ్రూలో ఎదోమ్ అనే పదాన్ని మానవత్వం, ఆడమ్ అనే పదానికి సమానమైన మూడు అక్షరాలతో స్పెల్లింగ్ చేయడం యాదృచ్ఛికం కాదు. ఇవి వేర్వేరు పదాలు అయినప్పటికీ, ఓబద్యాకు ఎదోము ప్రవర్తన అన్ని దేశాలకు విలక్షణమైనది మరియు న్యాయాన్ని ఎదుర్కోవడానికి అర్హమైనది అని పదజాలం చూపిస్తుంది. ఓబద్యా 1:16 నుండి 21 దేవుని రాజ్య పునరుద్ధరణ కోసం ఆశ.
అయితే, అన్ని భవిష్య పుస్తకాలలో వలె దేవుని తీర్పు అతని చివరి పదం కాదు. రెండు మునుపటి పుస్తకాలు, జోయెల్ మరియు అమోస్ యొక్క ముగింపులను తిరిగి చూడండి. అన్ని దేశాలకు వ్యతిరేకంగా ప్రభువు దినం తర్వాత ఏమి జరుగుతుందో జోయెల్ చిత్రించాడు. దేవుడు యెరూషలేములో ఒక కొత్త రక్షణ చర్యను చేస్తాడని, తమను తాము తగ్గించుకుని తనను పిలిచిన వారందరూ విడిపించబడతారని అతను చెప్పాడు. జోయెల్ 2:32, 3:17. యెహోవా దినం ఇశ్రాయేలీయుల చెడును తీర్పు తీర్చిన తర్వాత, దేవుడు ఒకరోజు దావీదు ఇంటిని లేపుతాడు మరియు ఇశ్రాయేలు కోసం కొత్త రాజ్యాన్ని నిర్మిస్తాడు, అందులో ఎదోము మరియు నా పేరు పెట్టే దేశాలన్నీ. ఆమోసు 9:12. అన్ని దేశాలపై దేవుని రాజ్య నిరీక్షణ గురించిన ఈ వాగ్దానాలపై విస్తరింపజేయడానికి జోయెల్ మరియు ఆమోస్ తర్వాత ఓబద్యా పుస్తకం ఉంచబడింది. దేవుడు కొత్త యెరూషలేముపై తన రాజ్యాన్ని పునరుద్ధరిస్తాడు మరియు నమ్మకమైన శేషంతో దానిని తిరిగి నింపుతాడు. అక్కడ నుండి ఇశ్రాయేలు చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాలను మరియు దేశాలను చేర్చడానికి దేవుని రాజ్యం విస్తరించబడుతుంది. ప్రవక్తలలో మనం కనుగొనే దేవుని న్యాయం మరియు విశ్వసనీయత యొక్క పెద్ద చిత్రణకు ఓబద్యా యొక్క చిన్న పుస్తకం దోహదం చేస్తుంది. ఎదోము ప్రజల పురాతన గర్వం మరియు ద్రోహం మానవ స్థితికి మరియు ప్రజలు ఒకరినొకరు ద్రోహం చేసే మరియు బాధించే మార్గాలకు మరియు దేవుని మంచి ప్రపంచానికి ఉదాహరణగా మారింది. అయినప్పటికీ, ఎదోము పతనం దేవుడు మన ప్రపంచంలోని చెడుతో వ్యవహరించే మరియు అన్ని దేశాలపై తన శాంతి రాజ్యాన్ని తీసుకువచ్చే రోజుని సూచిస్తున్నందున ఇంకా నిరీక్షణ ఉంది. ఓబద్యా గ్రంథం కూడా అంతే. ఓబద్యాకు కలిగిన దర్శనము. ఎదోమును గురించి ప్రభువగు యెహోవా సెలవిచ్చున్నది. యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను. ఎదోము మీద యుద్ధము చేయుదము లెండని జనులను రేపుటకై దూత పంపబడియున్నాడు. నేను అన్యజనులలో నిన్ను అల్పునిగా చేసితిని, నీవు బహుగా తృణీకరింపబడుదువు. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవైయుండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకునువాడా, నీ హృదయపు గర్వముచేత నీవు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకుని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను క్రింద పడవేతును. ఇదే యెహోవా వాక్కు. చోరులే గాని రాత్రి కన్నము వేయువారే గాని నీ మీదికి వచ్చిన ఎడల తమకు కావలసినంత మట్టుకు దోచుకొందురు గదా. ద్రాక్ష పండ్లను ఏరువారు నీ యొద్దకు వచ్చిన ఎడల పరిగె ఏరు కొనువారికి కొంత యుండనిత్తురు గదా. నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయియున్నావు. ఏశావు సంతతి వారి సొమ్ము సోదా చూడబడును, వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడును. నీతో సంధిచేసిన వారు నిన్ను తమ సరిహద్దు వరకు పంపివేయుదురు. నీతో సమాధానముగా ఉన్నవారు నిన్ను మోసపుచ్చి నీకు బలాత్కారము చేయుదురు. వారు నీ అన్నము తిని నీ కొరకు ఉరియొడ్డుదురు. ఎదోమునకు వివేచన లేకపోయెను. ఆ దినమందు ఏశావు పర్వతములలో వివేచన లేకపోవునట్లు ఎదోములో నుండి జ్ఞానులను నాశము చేతును. ఇదే యెహోవా వాక్కు. తేమాను, నీ బలాఢ్యులు విస్మయమొందుదురు, అందువలన ఏశావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలమగుదురు. నీ సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానము నొందుదువు, ఇక నెన్నటికిని లేకుండా నీవు నిర్మూలమగుదువు. నీవు పగవాడవై నిలిచిన దినమందు, పరదేశులు వారి ఆస్తిని పట్టుకొనిపోయిన దినమందు, అన్యులు వారి గుమ్మములలోనికి చొరబడి యెరూషలేము మీద చీట్లు వేసిన దినమందు నీవును వారితో కలిసి కొంటివి గదా.
నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందమొందతగదు. యూదావారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింపతగదు. నా జనుల ఆపద్దినమున నీవు వారి గుమ్మములలోనికి చొరబడదగదు. వారి ఆపద్దినమున నీవు సంతోషపడుచు వారి బాధను చూడతగదు. వారి ఆపద్దినమున నీవు వారి ఆస్తిని పట్టుకొనతగదు. వారిలో తప్పించుకొనిన వారిని సంహరించుటకు అడ్డత్రోవలలో నీవు నిలువతగదు. శ్రమదినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింపతగదు. యెహోవా దినము అన్యజనులందరి మీదికి వచ్చుచున్నది. అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తిమీదికి వచ్చును. మీరు నా పరిశుద్ధమైన కొండమీద త్రాగినట్లు అన్యజనులందరూను నిత్యము త్రాగుదురు. తాము ఇక నెన్నడు నుండని వారైనట్లు వారేమియు మిగులకుండా త్రాగుదురు. అయితే సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకొనినవారు దానిమీద నివసింతురు. యాకోబు సంతతివారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకొందురు. మరియు యాకోబు సంతతివారు అగ్నియు, యోసేపు సంతతివారు మంటయు అగుదురు. ఏశావు సంతతివారు వారికి కొయ్యకాలుగా ఉందురు. ఏశావు సంతతివారిలో ఎవడును తప్పించుకొనకుండా యోసేపు సంతతివారు వారిలో మండి వారిని కాల్చుదురు. యెహోవా మాట ఇచ్చియున్నాడు. దక్షిణ దిక్కున నివసించువారు ఏశావు యొక్క పర్వతమును స్వతంత్రించుకొందురు. మైదానమందుండువారు ఫిలిష్తీయుల దేశమును స్వతంత్రించుకొందురు. మరియు ఎఫ్రాయిమీయుల భూములను షోమ్రోనునకు చేరిన పొలమును వారు స్వతంత్రించుకొందురు. బెన్యామీనీయులు గిలాదు దేశమును స్వతంత్రించుకొందురు. మరియు ఇశ్రాయేలీయుల దండు, అనగా వారిలో చెరపట్టబడినవారు సారెపతు వరకు కనానీయుల దేశమును స్వతంత్రించుకొందురు. యెరూషలేము వారిలో చెరపట్టబడి సెఫారాదునకు పోయినవారు దక్షిణదేశపు పట్టణములను స్వతంత్రించుకొందురు. మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండమీద రక్షకులు పుట్టుదురు. అప్పుడు రాజ్యము యెహోవాది యగును.